మాత్రమే ఒక కమిటీలాగా ఏర్పరచుకొని అందరూ 6వ తారీఖు అంటే 6వ తారీఖు తర్వాత ఎవ్వరు నిమజ్జనం విగ్రహం బలవంతంగానైనా 6వ తారీఖు నాడు తీపిచ్చేయాలి. మాకు వీలు కాదని, మాకు వెహికల్ దొరకలేదని, లేకుంటే పూజ కాలేదని
6వ తారీఖు తర్వాత చేరాలి సార్, ఎందుకంటే తెల్లారి గ్రహణం ఉంది. కానీ కంపల్సరీ 6వ తారీఖు నాడు తర్వాత ఒక్క విగ్రహం కూడా ఉండదు.
దయచేసి అదొక్కటి ఫాలో అవ్వండి. అట్లయితే మీరు మనకు తెలిసి మంత్రుల మంచి మంచి విగ్రహాలు ప్రోగ్రాలు అన్నీ పెడతారు. పెట్టిన తర్వాత దాన్ని మీరు చేసే ఆ ఉన్నదే 1 కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల మార్గం. పెట్రోల్ బంక్ నుంచి మొదలు పెడితే అట్లా నడివీధి నుంచి తిరుక్కుంటూ మళ్ళీ హాస్పిటల్ నుంచి ఏదో ఆ సెంటర్ నుంచి మళ్ళీ అంబేద్కర్ సెంటర్ నుంచి మళ్ళీ పెట్రోల్ బంక్ దాకా వస్తే కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు. మీరు పెట్టిన విగ్రహాలన్నీ కూడా కొంచెం తొందరగా తీసి ఒక శోభాయాత్రలాగా తీస్తే మీరు పెట్టిన విగ్రహం, మీరు చేసే కార్యక్రమాలు ప్రజలకు చూసే వాళ్లకు కొంచెం చాలా మంచిగా అనిపిస్తుంది. దయచేసి ఆ ఒక్క కార్యక్రమం తీసుకునే ప్రయత్నం చేయండి. రెండవది, ఇప్పుడు అందరూ మాట్లాడిన వక్తలందరూ కూడా ఒక చిన్న పాయింట్ను తీశారు. మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. దయచేసి మీరు పెట్టే విగ్రహము, మనం పెట్టే విగ్రహం ఒక ధర్మానికి సంబంధించింది, ఒక జీవన విధానానికి సంబంధించి, దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది, ఒక భక్తికి సంబంధించిన నేపథ్యం కూడా ఉంది. నవరాత్రులు భక్తి భావంతో చేసేటువంటి కార్యక్రమం. దాంట్లో ఈ మధ్య కాలం లోపల ఆ విమర్శన అనే దాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి. మీరు ఇక్కడ ఎవరైతే వచ్చినారో మీరందరికీ వ్యక్తిగత అలవాట్లు లేని వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న మాతో సహా ఎవరికి కూడా వ్యక్తిగత అలవాట్లు లేని వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ ఆ వ్యక్తిగత అలవాటు ఎప్పుడు బయటపడాలి, ఎప్పుడు బయటపడకూడదు అనేదే మన యొక్క వివేచనాన్ని, వివేకాన్ని బట్టి ఉంటుంది. మనందరం కూడా నవరాత్రులతోటి ఎప్పుడైతే మనం చేస్తున్నామో, అయితే ఎప్పుడు ఏ సందు దొరుకుతుందా దాన్ని తప్పిద్దామని చూడదు. జనరల్గా ఏం చేస్తారు, జనరల్గా చేసేది ఏంటంటే పూజ చేసి విగ్రహాన్ని జరిపితే ఇక పూజ పని అయిపోయిందిరా భయ్, ఇక మనం ఫ్రీగా గేట్లు తెరిచేయండి అని చెప్పేసి అనుకోవచ్చు. నేను పూజారులకు లాస్ట్ టైం నిన్న గోదావరిఖనిలో అదే మీటింగ్ పెట్టి అదే చెప్పడం జరిగింది. మనం జనరల్గా అయ్యప్ప మాల వేస్తారు, అదేవిధంగా హనుమాన్ దీక్ష చేస్తారు. అదేవిధంగా నా యొక్క విన్నపం ఏంటంటే వినాయక దీక్ష కూడా ఒక 10 రోజుల దీక్ష పట్టండి. ఎవరైతే మీరు మండపాలు నిర్వాహకులు ఉన్నారో మీ దగ్గర ఉన్న పిల్లలతోటి వాళ్ళందరితోటి ఆ 9 రోజుల దీక్షను 10 రోజుల దీక్షను ఒకటి స్టార్ట్ చేయించండి. మీరు కూడా స్టార్ట్ చేయండి, తప్పేం, ఎట్లాగో భక్తి ఉంటుంది. ఆ రోజు తినం, తాగం. లాస్ట్ రోజు ఒక్కరోజు మీరు చేస్తారో చేయరో, ఎవరో 10 మందిలో ఒక్కటి చేస్తే 10 మందికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు మిత్రులు మేమంటే కొంచెం విమర్శను ఎదుర్కొనే వాళ్ళం, కానీ విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్ష మిత్రుడు కూడా అన్నాడు. అయితే అది అందరూ చేస్తారని మనం అనుకోం. అది అన్ని కులాలలో, అన్ని మతాలలో, అన్ని పండుగలలో ఉంటుంది. ఎవడో ఒక్కటి చేస్తాడో ఆ ఒక్కటి చేయడం వల్ల కంప్లీట్ అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దీన్ని ఆషామాషిగా తీసుకోకుండా ఇప్పుడు చూడండి, టూ వీలర్ల మీద లేకుండా అట్లా ఇట్లా ఎగిరి దూకి చేసేదాన్ని ఆషామాషిగా తీసుకోకుండా మన కుటుంబం మీద వేరేవాడు, మీ కుటుంబం మీద, మీ కుటుంబ సభ్యుల మీద వేరేవాడు ఒక మాట అంటే, ఒక విమర్శ అంటే మీకు ఇంతో అంతో రేషం ఉండాలి, ఉందనే అనుకుంటున్నా, ఉంటుందనే అనుకుంటున్నా. ఆ రేషాన్ని, ఆ భావాన్ని మీరు అందరూ తెచ్చుకొని ఒక్కరోజు కంట్రోల్ చేయలేరా? ఒక్కరోజు, ఆ రోజు మీరు మళ్ళీ ఎప్పుడైతే నిమజ్జనం చేసి వచ్చిన తెల్లారి మీరందరూ ప్రశాంతంగా ఒకరోజు ఒక పార్టీలాగా పెట్టుకొని అప్పుడు మీరు సెలబ్రేట్ చేసుకోండి. దానికి సంబంధించిన ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు, ఎవరికి కూడా విమర్శ రాదు. కానీ ఆ రోజు మీరు ఏదో ప్రదర్శించాలనేటువంటి అత్యుత్సాహంతో, ఒక మూర్ఖమైన ఉత్సాహంతో మనం చేసే కార్యక్రమం వల్ల ఎంటైర్ ధర్మానికే చెడ్డ పేరు వస్తుంది. మీ యొక్క విగ్రహానికి చెడ్డ పేరు రాదు, మీ యొక్క కమిటీకి చెడ్డ పేరు రాదు, ఎంటైర్ ఆ ధర్మానికే, ఆ ఉత్సవాలు అనేటువంటి ఒక పద్ధతికే చెడ్డ పేరు వస్తుంది. ఏంటి నవరాత్రులు అనగానే చలో ఆ రోజు జూలూస్ రోజు తాగుతారు, తింటారు, ఎగురుతారు అనేటువంటి ఒక చెడ్డ పేరు మీ ఒక్కరికి వస్తుందా? మీ ఒక్కరికి రావట్లేదు. ఎంటైర్ ఒక ధర్మానికి మీరు ఆపాదిస్తున్నారు. ఆ ధర్మానికి ఆపాదించేది చాలా పాపం, చాలా చెడ్డది కూడా. మీరు చేయబట్టి కంప్లీట్గా కొన్ని తరాల నుంచి వచ్చేటువంటి ఒక చారిత్రకమైనటువంటి ఒక ఉత్సవాలకు అనవసరంగా చెడ్డ పేరు దయచేసి తీసుకురావద్దు. ఆ ఒక్కరోజు కనుక మీరు మీ పిల్లలను మీరు కంట్రోల్ చేసుకోగలిగితే ప్రశాంతంగా నిమజ్జనం అవుతుంది. చూసే వాళ్లకు కూడా, మీరు చేసే కార్యక్రమాలు చూసే వాళ్లకు కూడా చాలా ఆనందకరంగా, అందరికీ ఆహ్లాదకరంగా ఒక భక్తి భావాన్ని పెంపొందించే రకంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ నిర్వాహకులందరికీ కూడా ఇప్పుడు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఈ రోజు నుంచి మేము ఈ పని చేస్తాము, దీనికి ఒక ధర్మానికి కట్టుబడి ఆ ధర్మానికి చెడ్డ పేరు రాకుండా, ఆ ధర్మానికి ఏ ధర్మం అయితే మీరు పాటించాలని మీ ఇంట్లో మీ అమ్మాయి మీదనో అబ్బాయి మీదనో ఎవరి మీదనో మన ఇంట్లో ఎవరన్నా ఒక ఫలానా వాళ్ళు ఇట్లా అంటే మనకు ఎంత బాధ అనిపిస్తుంది. మన పిల్లగాడు ఏదో ఒక చిన్న పని తప్పు చేస్తే ఆ కుటుంబం అంతా అంతే అని అంటే మీకు ఎంత బాధ అనిపిస్తుంది. అదేవిధంగా మనం గురించి మన వాళ్ళే ఇట్లా చేస్తున్నారు అన్నప్పుడు మీరు ఎంతైతే భక్తి భావంతో, ఎంతైతే కమిట్మెంట్ తోటి, ఎందుకో ఒక రకంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టి ఎంత ఉత్సవాలు చేసే క్రమం లోపల అట్లాంటి చెడ్డ పేరు రాకుండా ఆ 9వ రోజు నాడు ఏదో పూజ చేసి విగ్రహం జరిపి ఇక అన్నదానం అయిపోయింది, అన్నదానం కాగానే వేరే దానం తీరా అని చెప్పేసి కాకుండా, దయచేసి అట్లా కాకుండా అట్లా ఉన్నట్టయితే కఠిన చర్యలు తీసుకోండి అని అనేవాళ్ళు చేతులు ఎత్తండి. ఇది ఒక్కటిసారి వీడియో తీయాలి దయచేసి, ఒక్కసారి అందరు చేతులు ఎత్తినారు, అందరూ దయచేసి ఒకసారి వీడియో తీయండి. మీరు అందరూ మూకుమ్మడిగా మూజువాణి ఓటు అంటారు, ఏకగ్రీవంగా మీరు మాకు హక్కు ఇచ్చినట్టు గుర్తు. ఆ రోజు ఎవరైనా మీ సంతోషం మా సంతోషం, అందరి సంతోషం, ప్రజల సంతోషం అందరికీ. కాబట్టి ఆ రోజుకు మేమే చెప్తున్నాం, నేనే సలహా ఇస్తున్నాను, ఆ ఒక్క రోజుకు 9వ రోజు కాకుండా 10వ రోజు ధూమ్ధామ్ చేసుకోండి, ఎవరు వద్దంటారు? ఆ రోజు కాకుండా మనం ప్రశాంతంగా నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత తెల్లవారి ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోండి. అది చాలా అందరికీ సంతోషం, అందరికీ ఆమోదయోగ్యం. దయచేసి మీరు అందరూ ఇంత ఉత్సాహంగా కోఆపరేట్ చేయడం, ముందుకు రావడమే కాక దాన్ని ఆచరిస్తారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ఈ మీ అందరికీ ఒక కమిటీలాగా ఫామ్ అయ్యి దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్దామనేది కూడా ఆలోచించాలని చెప్పేసి ఆశిస్తూ, ముఖ్యంగా డీజే నిర్వాహకులకు, సరే డీజే నిర్వాహకులు అనేది ఏంటంటే మీరు అంటారు, మేము అంటాం, తర్వాత వీళ్ళతో ఫోన్ వస్తుంది, వాళ్ళతో ఫోన్ వస్తుంది, ఏదో నడుస్తుంది అనేటువంటి భావన మీలో ఉంటుంది, మాలో కూడా ఉంటుంది. కానీ పిల్లికి చల్లపాలు పోసి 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 ఒక్కసారి వేడి పాలు పోస్తే మూతి కాలుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఎంత మంచి చల్లపాలు పోసినా అది భయం భయంగానే తాగుతుంది. అదేవిధంగా డీజే నిర్వాహకులకు మా యొక్క విన్నపం, ఎవరైతే ఉన్నారో లేకుండా మీరు కూడా ఒక టైం దాటిన తర్వాత, ఒక లిమిట్ దాటిన తర్వాత కనుక వాటిని ఏ రకమైనటువంటి చేసినా ఆ క్షణం లోపల మేమేమీ అనలేకపోవచ్చు, ఎందుకంటే దాని ఘర్షణకు దారితీసే వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ క్షణం ఏమీ అనం. కానీ ఒక డివిజనల్ ఆఫీసర్గా నేను పబ్లిక్గా అనౌన్స్ చేస్తున్నాం, తప్పకుండా ఫోటోలు తీసి వీడియోలు తీసి వాళ్ళ మీద కేసు పెట్టి డీజేని తర్వాతనైనా సీజ్ చేయడం జరుగుతుంది. ఒక స్థాయి దాటిన తర్వాత 2ంటికి 3ంటికి మీరు విగ్రహం తీస్తారు, 2ంటికి తీసి విగ్రహం తీసి మీరు సెంటర్లో, అంబేద్కర్ సెంటర్లో కానీ లేకుంటే నడివీధి సెంటర్లో కానీ డ్యాన్స్ వేస్తే ఆ చుట్టుపక్కలకు నిద్ర చెడిపోవడం తప్పిస్తే ఎవరు చూస్తారు? 2 గంటలకు 3 గంటలకు మీరు విగ్రహం తీసి నడివీధి సెంటర్లో, మందాటల్లో లేకుంటే ఇక్కడనో అక్కడనో కనుక మీరు అంబేద్కర్ సెంటర్లో పెట్టి డ్యాన్స్ వేస్తే మీరు తప్ప మూడో వ్యక్తి చూడరు. ఏం ఉపయోగం? అంత ఖర్చు పెట్టి, అన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇదంతా చేసింది ఒక మీ కొరకు కాదు కదా, మీరు నలుగురికి ఆనందంగా పరచడానికి. అదే 9 గంటల లోపు 10 గంటల లోపు కనుక మీరు ఆ విగ్రహాలన్నింటినీ కనుక తీసినట్టయితే ప్రజలు నిలబడి మరీ చూస్తారు, నిలబడి మరీ చూస్తారు. కాబట్టి అట్లాంటి కార్యక్రమం చేపడతారని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పోలీస్ వారు మీరు ఎట్లాగో మమ్మల్ని తిట్టుకుంటారు, తిట్లు పడడానికి మేము రెడీ, మీ తిట్లే మాకు దీవెనలు అవుతాయి. ఎందుకంటే మీరు పిల్లలతోటి, మీ పిల్లలు, స్త్రీలు, వృద్ధులు అందరూ మీరు ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే మేమందరం కూడా కనీసం పిల్లలను తీసుకొచ్చి చూయించే పరిస్థితి కూడా లేకుండా, ఒక మందాట విగ్రహం ఉంటుంది, లేకుంటే ఒక నడివీధి విగ్రహం ఉంటుంది, ఒక అంబేద్కర్ సంఘ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూద్దాం నానా అని కనుక మా సిఐ గారి పిల్లలు, ఎస్ఐ గారి పిల్లలు అంటే నాకు వీలు కాదని చెప్పేసి ఎవరితో పంపిస్తే పంపిస్తారు, లేకుంటే పంపించరు. కానీ తను మాత్రం రోడ్డు మీద ఉండాలి. అట్లా ఉండి కూడా మీ సేవలో ఉండడానికి ఏకైక కారణం ఏంటంటే మీ సంతోషం. మనందరం ప్రశాంతంగా జరుపుకుంటే మాకు మీకు అందరికీ మంచి పేరు వస్తుంది.
ఇంతకుముందు ఆర్డీఓ గారు అన్నట్టు మంత్రపురి ఒక చారిత్రకమైన ప్రతిష్టాత్మకమైనటువంటి పేరు. దీనికి ఏ రకమైన చెడ్డ పేరు తీసుకురావడం ఉండకుండా ఉండే లోపల మా వంతు కృషి తప్పకుండా చేస్తాం. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you, thank you very much.